హలో అందరికీ, welcome to my channel. First time intro చెప్పుకుంటున్నా. షార్ట్ చూసి వచ్చినట్లయితే దీని గురించి హాఫ్ తెలిసి ఉంటుంది, లేదు ఇదే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టయితే తమ్నైల్ చూసి ఉంటారు, తెలిసిపోతుంది అసలు ఏంది పెన్ను కథ, అసలు ఈ పెన్ను పట్టుకొని ఏం వీడియో, అసలు ఈ పెన్ను గోల ఏంది అనుకునేరు. చిన్నప్పుడు మనకు స్కూళ్ళల్లో సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు పెన్స్ బుక్స్ అమ్మడానికి వస్తుండే కదా. అప్పుడు ఈ పెన్ను మస్తు ఇష్టం ఉండేది నాకు. దీన్ని ఊరికే ఎప్పుడు కొనుక్కోవాలి కొనుక్కోవాలి అనుకుంటుండే. కానీ అప్పుడు మనకు పాకెట్ మనీ ఎంత మహా అయితే ఒక రూపాయి రెండు రూపాయలు, అవి కూడా అప్పుడు ఎక్కువనే, అవి కూడా ఇవ్వకపోతుండే. మనకు పదులు ఇరవైలు ఎందుకుంటే మన దగ్గర ఉండేవి కాదు కదా. కానీ అప్పట్లో ఈ పెన్నుకి ఎంత పది రూపాయలు పదిహేను రూపాయలు ఉండేది హార్డ్లీ అంతే. కానీ అవి ఉండేది కాదు. ఎప్పుడు అనుకునేది ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైం అయినా ఎట్లనైనా ఖచ్చితంగా కొనుక్కోవాలని అనుకునేది. వచ్చినప్పుడు తీరా వచ్చినప్పుడు పైసలు ఉండకపోతుండే. ఇప్పుడు సడన్గా మొన్న బుక్ షాప్కి ఏదో పనుండి బుక్ షాప్కి పోగానే ఇది ఎదురుగా కనపడ్డది. ఇప్పుడు దీని కాస్ట్ ముప్పై రూపాయలంట. వెంటనే కొనుక్కున్నా. ఇప్పుడు కొనుక్కున్న హ్యాపీనెస్ ఉండదు, అప్పుడు కొనుక్కోలేదు కాబట్టి. వచ్చినప్పుడు ఇక బిత్తిరి ముఖం వేసుకొని చూసేది అంతే. తర్వాత ఇంటికి వచ్చినాక బాధపడేది, మా వాళ్ళకి చెప్పుకుంటా, అమ్మ ఇట్లా పెన్నులు అమ్మ వచ్చినాయి మేము కొనుక్కోలేదే, మా వాళ్ళు ఇంకా మళ్ళీ కొనుక్కుంది తీ అన్నట్టుగా చెప్పేది. ఎప్పుడు కొనుక్కుందాం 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 అని అనుకుంటేనే నా టెన్త్ క్లాస్ కూడా అయిపోయింది. ఇప్పుడు నవ్వులాటగా ఉన్నా కూడా అప్పటి బాధ అప్పటిదే. చిన్నప్పుడు అయ్యో కొనుక్కోపోనైతేనే కొనుక్కోకపోతేనే అని ఆ చిన్నప్పుడు బాధ చిన్నప్పుడుదే. మంచిగా అనిపిస్తాయి అప్పుడప్పుడు. ఇది డైరెక్ట్గా నేను వీడియోలో మంచిగానే చెప్తున్నానులే, కానీ ఈ ముచ్చట నేను ఎవరికైనా డైరెక్ట్గా చెప్పిన అనుకో ఏడుపు వస్తుంది, ఏడుపు వస్తుంటుంది అప్పుడు కొనుక్కోలేకపోయినా అని. ఇది ఒక్కటే కాదు, అట్లా కొనుక్కోకుండా చాలా ఉన్నాయి. అందులో ఈ పెన్ ఒకటి. స్కూల్లో ఉన్నప్పుడు చాలా కొనుక్కోవాలనిపిస్తుంది, కానీ అప్పుడు మనకాడ పైసలు లేక కొనుక్కోలేకపోతాం. మీకేమన్నా ఎలాంటి మెమోరీస్ ఉంటే కామెంట్ చెయ్యర్రి. ఓ పెన్ను కథ. ఎందుకో సడన్గా పెన్నుతోటి ఇది రాస్తుంటే మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. ఎవరికో ఒకరికైతే ఉండే ఉంటుంది కదా ఏదో ఒకటి, పెన్ అనే కాదు చాలా వస్తువులు చిన్నప్పుడు కొనుక్కోకుండా కొన్ని మిగిలిపోతాయి కదా, అట్లా ఎవరికన్నా ఉంటాయి కదా అందరికీ, కొంతమందికైనా, అందుకే షేర్ చేసుకుంటున్నా. అట్నే వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు ఎలా ఇలాంటి మెమొరీస్ ఏమైనా ఉంటే కామెంట్ చేయరు కింద. ఓకేనా? Bye bye.